పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మండల అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ప్రభుత్వ విప్పు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, మరొక పెద్దలు రాజ్యసభ మాజీ సభ్యులు బడుగుల లింగన్న గారు, మరొక పెద్దలు మిత్రులు నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు భగత్ గారు, అట్లాగే క్యామ్ మల్లేష్ అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి గోవర్ధన్ అన్న గారు, దూదిమెట్ల సత్యన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో రామన్నపేట మండలంలో ఒక గొప్ప సదరు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో పశు సంపదను పూజించేటువంటి ఒక గొప్ప సంస్కృతి మన యాదవ సమాజానికి, యాదవ జాతికే ఉన్నది. పాడి పంటల్ని పూజిస్తూ, పాడి సంపదను పూజిస్తూ ఈ సమాజం బాగుండాలి, ఈ సమాజం గొప్పగా ఉండాలి, ఈ సమాజంలో మనం పండించినటువంటి పంటలు కానీ, మనం పూజిస్తున్నటువంటి పశు సంపద కానీ, వాటి ద్వారా వస్తున్నటువంటి పాలు కానీ సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు అందిస్తూ అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి, అందులో మేముండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి జాతి మన యాదవ జాతి అని చెప్పేసి తెలియజేస్తూ, ఆ గొప్ప వ్యక్తిత్వాన్ని అట్లే కాపాడుకోవాలి, ఆ గొప్ప వ్యక్తిత్వంతో ఈ జాతి దినదినంగా అభివృద్ధి కావాలని, ఆ అభివృద్ధికి ప్రభుత్వం వైపు నుంచి నా వంతు సహాయ సహకారాలు అందించడం నా బాధ్యతగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఐలన్న ఉన్నాడు. ఇంతకుముందు ఐలన్న గురించి చర్చ వచ్చింది. చివరి వరకు ఎన్నడూ కూడా చేతులు ఎత్తలే ఐలన్న. చివరి వరకు కొట్లాడినటువంటి ఒక యుద్ధ వీరుడు. నేను ఎన్నికలకు ముందు ఒక నెల రోజుల నుంచి బాగా దగ్గర ఒకటే చెప్పిండు, సర్వం కోల్పోయినా పర్వాలేదు, చేతులు ఎత్తే లేదు, లొంగేది లేదు, గెలిచి వస్తానని చెప్పేసి యుద్ధంలో నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి ఐలన్న గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఐలన్న, అట్లాగే రాజ్యసభ్యులైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు వెళ్ళి ఈరోజు గొప్ప సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక అయినటువంటి సదర్ని అధికారికంగా నిర్వహించడం ప్రభుత్వం ప్రకటించాలని ఐలన్న వాళ్ళు డిమాండ్ చేయగానే గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు సదర్ని అధికారికంగా అధికార పండుగగా డిక్లేర్ చేసిండు అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాకు తెలిసి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఐలన్న గారు గుర్తు చేసిన ముఖ్యమంత్రి గారికి, నేను పద్మశాలి సొసైటీ ఎన్నికలు జరగాలని మాట్లాడుతున్నప్పుడు ఐలన్న మాకు సంబంధించినటువంటి యాదవ సొసైటీలో కూడా ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. తప్పకుండా అవి కూడా జరుగుతాయి అనేటువంటి ఒక హామీని మీకు ఈ సందర్భంగా ఐలన్న తరఫున మీకు ఇస్తూ, ఈరోజు మా మల్లికార్జునన్న కానీ మిగతా మిత్రులందరూ పేరు పేరున వీళ్ళందరూ కూడా కోరిండ్రు, తప్పకుండా నా నిధుల నుంచి ఇమ్మీడియట్లీ 10 లక్షల రూపాయలు మీ యాదవ భవన్కు ఇచ్చేటువంటి బాధ్యత నాదే అని చెప్పేసి తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.